ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఐదు నుండి తొమ్మిదో వచనం వరకు సావధానంగా వినండి. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతో వణకుతో క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండండి. మనుష్యులను సంతోషపెట్టి వారు చేసేటట్లు కంటికి కనపడడానికే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగిస్తూ మనుష్యులకు చేసినట్లు కాక ప్రభువునకు చేసినట్లే ఇష్టపూర్వకంగా చెయ్యండి. దాసుడైనా స్వతంత్రుడైనా మీలో ప్రతివాడు ఏ సత్కార్యము చేస్తాడో దాని ఫలము ప్రభువు వలన పొందుతాడని మీరెరుగుదురు. యజమానులారా, మీకు వారికి యజమాని అయినవాడు పరలోకమందు ఉన్నాడని, ఆయనకు పక్షపాతము లేదని ఎరిగిన వారై వారిని బెదరించటం మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించండి. ప్రియ శ్రోతలు, వింటున్నారా? సేవకులు, దాసులు, బానిసలు ఎవరైనా తమ యజమానికి విధేయులై ప్రవర్తించాలి. ఈ లోకంలో క్రమం అది. యజమానికి దాసుడు విధేయుడు. సేవకులు క్రైస్తవులైతే నిజాయితీగా పనిచెయ్యాలి. యజమానికి నమ్మకంగా ఉన్నట్లు నటించకూడదు. చేసే పని చిత్తశుద్ధితో చెయ్యాలి. ఈ పని ఎప్పుడు అయిపోతుందా, ఎలా పని తప్పించుకోవాలా అనే ఆలోచన రాకూడదు. యజమాని చూస్తున్నప్పుడు ఒకలాగా, అతడు లేనప్పుడు ఇంకో విధంగా పనిచేయడం క్రైస్తవ ధర్మానికి వ్యతిరేకమవుతుంది. మనుష్యులను కాదు, అందరికీ యజమాని అయిన ప్రభువును మెప్పించాలి, సంతోషపెట్టాలి. ఇక్కడి యజమానిని మోసం చేసి అక్కడి యజమానిని ఎలా మెప్పించగలవు? ప్రభువునకు చేసినట్లే సేవ చెయ్యాలి. విశ్వసనీయత క్రైస్తవ సుగుణం. మనఃపూర్వకంగా యథార్థమైన పని నిజాయితీగా చెయ్యాలి. పనిలో క్రైస్తవ నాణ్యత కానరావాలి. దేవుని చిత్తానికి అన్ని విషయాలలో తలవొగ్గాలి. విశ్వాసి బాధ్యత నెరిగినవాడు. అతడు దాసుడే కావచ్చు, లేదా యజమాని అధికారి కావచ్చు. యజమానికి పని మనిషికి ఉండాల్సిన సంబంధం ఎలాంటిదో క్రైస్తవ దృక్పథంలో పౌలు నిర్వచించి చెబుతున్నాడు. పౌలు జీవించిన దినాల్లో యజమాని బానిస సంబంధం చాలా దారుణం. బానిసలను యజమానులు ఎంతో కఠినంగా, నిర్దాక్షిణ్యంగా చూచేవారు.
క్రీస్తునందలి భయముతో ఒకరికి ఒకరు లోబడి ఉండాలి అంటూ పౌలు ఇంతకు ముందే విశ్వాసులను ఉద్దేశించి ఉపదేశించాడు. యజమాని, సేవకుడు ఇద్దరూ విశ్వాసులైతే వారి మధ్య ఎలాంటి ఘర్షణలు రావు. దేవునికి చెందిన బిడ్డలు తమ పనిని దేవుణ్ణి సంతోషపెట్టడానికే చేస్తారు. వారి పనిలో ఆధ్యాత్మిక విలువ కానవస్తుంది. అలాంటి పరిశ్రమలు వర్ధిల్లుతాయి. పనివారు సమ్మెలు చేయనక్కర్లేదు, మాకు అన్యాయం జరిగిందని నినాదాలు చేయనక్కర్లేదు, వివాదాలు అక్కర్లేదు. క్రైస్తవ యజమానులారా, క్రైస్తవ కార్మికులారా, పరస్పర సహకారంతో మీ దేవుణ్ణి మహిమపరచండి. మీ శ్రమను పరిశ్రమను దేవుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు. పౌలు జీవించిన రోజుల్లో రోమా సామ్రాజ్యంలో నూట ఇరవై మిలియన్ల బానిసలుండేవారు. బానిస వ్యాపారానికి వ్యతిరేక ఉద్యమాన్ని క్రైస్తవులు నడిపించలేదు గాని సువార్త ప్రకటించారు. ఈ సువార్తే బానిస వ్యాపారాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేసింది. బానిసల అంతస్తును సువార్త ఎంతో హెచ్చించింది, వారిని ఉద్ధరించింది. క్రీస్తునందు బానిసలు స్వతంత్రులయ్యారు. సువార్త బానిసలను విడుదల చేసింది. బానిసల కాళ్ళు చేతుల సంకెళ్లను తెంచివేసింది. బానిస మనస్తత్వాన్నే మార్చివేసింది. బానిసలెందరో యేసును స్వకీయ రక్షకునిగా అంగీకరించారు. రోమాపత్రిక పదహారో అధ్యాయంలో చూడండి, ప్రేతోర్యము అనే చక్రవర్తి బలగంలో బానిసలెందరో విశ్వాసులయ్యారు. బానిస వ్యాపారం దేవుని చిత్తం కాదు, అది అంతరించిపోవడం దేవుని చిత్తం. ఈ రోజున ఈ బానిస వ్యాపారం పూర్తిగా అంతరించిపోయిందంటే దానికి కారణం సువార్త. దాసులారా, మీ యజమానుల పట్ల విధేయత చూపండి, విధేయులై ఉండండి అని దాసులను ఆజ్ఞాపిస్తున్నాడు దేవుడు. మీ యజమానులకు ఎదురు తిరగకండి అని విప్లవాన్ని రెచ్చగొట్టలేదు. విప్లవం ద్వారా రక్తపాతం కలగవచ్చు. అయితే సువార్త దానికి మించిన ఆధ్యాత్మిక విప్లవం. విప్లవాల ద్వారా శతాబ్దాల తరబడి జాతి వర్గ వైషమ్యాలు స్థిరపడిపోయాయి. గాని సువార్త మౌన విప్లవం, శాంతి విప్లవం, ప్రేమ విప్లవం. సువార్త విప్లవం వర్ధిల్లాలి. యేసుక్రీస్తు సువార్త ఏం చేస్తుందో గమనించారా? అది అడ్డుగోడలను పడగొడుతుంది. అది జాతి, కుల, మత వెలివిధానాలను లయం చేస్తుంది. వాటి స్థానంలో సహోదర ప్రేమను నెలకొల్పుతుంది సువార్త.
దేవుని బిడ్డలు ఆదివారం ఆరాధనలో పొందిన వెలుగును తమ అనుదిన జీవితాల్లో వెల్లడి చేస్తారు. తాము పనిచేసే స్థలాలలో ప్రకాశిస్తారు. వెలుగు దాగదు, చీకటిని పటాపంచలు చేస్తుంది. దేవుని బిడ్డ ఇంటా బయట, గనిలో వనిలో, కార్ఖానాలో, బడిలో, ఆఫీసులో, ఉద్యోగంలో, వృత్తిలో, అన్ని రంగాలలో దేవుని బిడ్డగానే జీవిస్తాడు. అతని వెలుగు అంతటా ప్రసరిస్తుంది. మూఢనమ్మకం పోయి దేవుని యందు గాఢ నమ్మకంగా మారుతుంది. నీ యజమానికి, నీ కుటుంబానికి, నీ సంఘానికి నీవు నమ్మకంగా జీవిస్తావు. దేవుని బిడ్డలలో ద్విమనస్కత ఉండడానికి వీల్లేదు, ద్వైధీభావానికి తావులేదు. భౌతిక జగత్తులో శరీరరీతిగా నీకు యజమాని ఎవరో అతనికి విధేయత చూపాలి. ఇది దేవుని ఆజ్ఞ. నీవు బానిసవైతే నీ శరీరం మాత్రమే బంధకాలలో ఉంది, గాని నీ ఆత్మకు క్రీస్తునందు స్వేచ్ఛ ఉంది. భయంతో వణుకుతో యజమానులకు విధేయులై ఉండండి, యథార్థ హృదయులై ఉండండి. అనగా యజమాని ఎడల మర్యాద చూపాలి, గౌరవించాలి, సభ్యత నెరిగి ప్రవర్తించాలి. మీలో ద్వంద్వ మనస్తత్వం ఉండకూడదు. రెండు నాలుకలు, రెండు ముఖాలు ఉండకూడదు. యజమాని ఎదట ఎంతో వినయాన్ని ప్రదర్శిస్తూ యజమానికి వెన్నుపోటు పొడవకూడదు. క్రైస్తవుల వైఖరి లోపల బయట ఒకే రీతిగా ఉండాలి. క్రీస్తునందువలే యజమానులకు విధేయులై ఉండండి. బానిసలది సహజంగా దొంగబుద్ధి. పని ఎగ్గొట్టడానికి ఎల్లప్పుడూ అవకాశం కోసం చూస్తుంటారు. గాని రక్షించబడిన బానిస అలా చెయ్యడు. ఒనేసిము రక్షించబడినందున బానిస అయిన తాను ఫిలెమోనుకు క్రీస్తునందు సహోదరుడయ్యాడు. ఇప్పుడు ఒనేసిము క్రీస్తుకు ప్రేమ బానిస. క్రీస్తు అతనికి సంపూర్ణ స్వేచ్ఛనిచ్చాడు. రక్షించబడిన దాసుడు పరలోక యజమాని అయిన క్రీస్తును సంతోషపెట్టడానికి ఇహలోక యజమానికి విధేయుడై ప్రవర్తిస్తాడు. ఇహలోక యజమాని తన బానిస శరీరాన్ని మాత్రమే శాసించగలడు. అయితే యేసుక్రీస్తు యొక్క ప్రేమదాసులు తమ ఆత్మలను యేసుకు సమర్పించుకున్నారు. తమ శరీర జీవాత్మలను, తమ పూర్తి వ్యక్తిత్వాలను ఆయనకే సజీవయాగముగా సమర్పించుకున్నారు. అపొస్తలుడైన పౌలు తనను గూర్చి తాను పరిచయం చేసుకుంటూ, నేను క్రీస్తు దాసుణ్ణి, ఆయనను నేను సేవిస్తున్నాను, నేనాయన ప్రేమ బానిసను అన్నాడు. మనఃపూర్వకమైన సేవ చేయండి. నీవు క్రైస్తవుడివి గనుక నీవు చేసే పని ఏదైనా అది క్రైస్తవ సేవే. సేవకుని వైఖరి ఎలా ఉండాలో పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు. నీవు యజమానివైనా సేవకుడివైనా నీ ఉద్దేశం ప్రభువును సంతోషపెట్టడమే.
అలాంటప్పుడు యజమానికి సేవకునికి మధ్య గొడవలెందుకొస్తాయి? ఎలాంటి సంఘర్షణలకు ఆస్కారమే ఉండదు. ఈ రోజున చాలామంది నాగరికుల్లో మానసిక బానిసత్వం ఎక్కువవుతున్నది. అలనాటి రోమా ప్రభుత్వంలో ఉన్న బానిసత్వం కంటే ఇప్పటి ఈ మానసిక దాస్యం మరీ ఘోరమైంది. ఏవేవో సిద్ధాంతాలకు ఆదర్శాలకు ప్రాణం పెట్టే మానసిక బానిసలు ఎందరో ఈ రోజున లోకంలో అన్ని దేశాలలో ఉన్నారు. మానవ సమాజాన్ని సంస్కరిస్తామని వారు రక్షణ పొందిన వారై ఉండకపోతే, యేసు ప్రభువును వారు వెంబడించేవారు కాకపోతే వారు సమాజాన్ని ఎంతమాత్రమూ మార్చలేరు. మొదట ప్రభువు నిన్ను మారుస్తాడు, ఆయనను మార్చనియ్యి. క్రీస్తు మాత్రమే మనుషులను నూతన సృష్టిగా చేయగలడు. క్రీస్తు కోసమే బతకడం, ఆయన కోసమే చనిపోవడం కంటే మరో గొప్ప భాగ్యం దేవుని బిడ్డలకు మరేమున్నది? రాజకీయాలు, మతం, కళ మొదలైన వ్యాసంగాల కోసం ప్రాణత్యాగం చేయటానికి సిద్ధమయ్యే వీరులెందరో ఉన్నారు. గాని క్రీస్తుతో పెనవేసుకుపోయిన జీవితాలు ఇహపరములలో ధన్యమైనవి. ప్రజాసేవ చెయ్యాలనేవారు ప్రజారక్షకుడైన యేసు నాయకత్వానికి ప్రతిష్ఠించబడిన వారైతే పౌలులాగా సమాజానికి ఎంతో మేలు చేయగలరు. నీకు అభివృద్ధి, ఆనందం కావాలంటే క్రీస్తు దృక్పథం అలవరుచుకోవాలి. మానవుడు సంకెళ్లతో బంధించబడి ఉన్నాడు. సంకెళ్లు తెగిపోవాలంటే అది యేసు మాత్రమే చేయగలడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం అంటోంది, కుమారుడు అనగా యేసుక్రీస్తు మిమ్ములను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. యేసే మన స్వాతంత్ర్య ప్రదాత. ఎందరో మాదక పదార్థాలకు బానిసలైపోతున్నారు. మద్యపానానికి తొత్తులై దుర్వ్యాపారంలో నశిస్తున్న వారెందరో ఉన్నారు. ఈ విధంగా మన సమకాలీన సమాజంలో బానిసలెందరో ఉన్నారు. మనమైతే యేసుక్రీస్తుకు మాత్రమే బానిసలం, ప్రేమ బానిసలం. తార్సువాడైన సౌలు మతానికి బానిస. అతడొక పరిసయ్యుడు. అతడు దమస్కు మార్గంలో క్రీస్తును కలుసుకున్నాడు, స్వతంత్రుడయ్యాడు. కంటి పొరలు రాలిపడ్డాయి. అతని మత శృంఖలాలు తెగిపడ్డాయి. క్రీస్తునందు అతడు స్వతంత్రుడైన పౌలు. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో అతడు ప్రభువును అడిగాడు, ప్రభువా, నన్నేమి చెయ్యమంటావు? దానికి ప్రభువు అన్నాడు, నీవేమి చెయ్యాలో అది నీకు తెలుపుతాను. అప్పటి నుండి పౌలు యేసుక్రీస్తుకు ప్రేమదాసుడు, ప్రేమ బానిస అయ్యాడు.
యేసు ఎంత చెబితే అంత. బానిసలెందరో పౌలు కాలంలో ప్రభువు బానిసలుగా మారారు. చేతి పని ఏదైనా రక్షించబడిన వారు చేస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. బానిసలను సైతం ప్రభువు పైకి ఎత్తుతాడు. నీవు కూలి పని చేస్తున్నావా, ఫ్యాక్టరీలో పనిచేస్తున్నావా, ఇల్లాలివా, ఉపాధ్యాయుడివా, అధికారివా, రైతువా, ఏ పనైనా సరే రక్షించబడిన వారి చేతి పని మంచిదై ఉంటుంది. దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు ఏం పని చేసినా దైవసేవకుడివే. విలియం కేరీని ఎవరో అడిగారు, నువ్వేం పని చేస్తావు? అతడన్నాడు, నేను దైవసేవ చేస్తున్నాను. ఖర్చులకు ఎవరి మీద ఆధారపడకుండా మీ అందరి చెప్పులు కుడతాను. ఆ విధంగా సేవను కొనసాగిస్తాను. చూచారా, దేవుని బిడ్డల పని నీతి ప్రత్యేకమైనది. యజమానులారా, మీ యజమాని పరలోకంలో ఉన్నాడు. ఆయనే మీ దాసులకు యజమాని. ఆయన ఎవరి ఎడలా పక్షపాతి కాడు. మీ దాసుల విషయమై మీరు దేవునికి లెక్క అప్పగించాలి. వారిని బెదిరించవద్దు. ప్రభువు మిమ్మల్ని ఎలా చూస్తున్నాడో మీరు మీ దాసులను అలాగే చూడండి. దేవుడు దాసులకు చెప్పిన మాటలే యజమానులతో కూడా చెప్తున్నాడు. యజమానులారా, మీ యజమాని క్రీస్తు. క్రైస్తవ యజమానులకు క్రైస్తవ కార్మికులకు పనివారికి ఉన్న సంబంధం ఎలాంటిదో గమనించండి. యజమానికి పనివారికి మధ్య పరస్పరం కొన్ని సామాన్య బాధ్యతలున్నాయి. యజమానులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు. క్రీస్తు కృపాసనమెదుట యజమాని పనివాడు ఒకే అంతస్తులో నిలవబడతారు. వీరిద్దరూ క్రీస్తునందు సహోదరులు. ఫిలెమోను పత్రిక చదవండి, మీకిది బాగా అర్థమవుతుంది. ఫిలెమోను ఒక యజమాని, అతనికి ఒక బానిస ఉన్నాడు. అతని పేరు ఒనేసిము. ఒనేసిము తన యజమాని నుండి పారిపోయాడు. ఆ రోజుల్లో అమలులో ఉన్న న్యాయ చట్టం ప్రకారం తన బానిసకు మరణశిక్ష విధించడానికి కూడా ఒక యజమానిగా ఫిలెమోనుకు అధికారముంది. అయితే ఒనేసిము క్రీస్తునందు విశ్వాసముంచాడు. పౌలు ఒనేసిమును అతని యజమాని వద్దకు తిరిగి పంపాడు. యజమానికి అతని పరంగా ఒక ఉత్తరం రాసి పంపించాడు. ఫిలెమోను పదిహేను పదహారు వచనాలు. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువవాడుగా, ప్రియ సహోదరుడుగా, విశేషముగా నాకు శరీర విషయంలో, ప్రభువు విషయంలో, మరి విశేషముగా నీకు ప్రియ సహోదరుడుగా నీ వద్దనే ఎల్లప్పుడూ ఉండటానికే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉన్నాడు. యజమాని దాసుడు ఇద్దరూ ప్రభువునందు విశ్వసించిన వారై సహోదరులవుతున్నారు. క్రైస్తవం ఎంతో ప్రయోజనాత్మకం, ప్రయోగాత్మకం. క్రైస్తవ నీతి జీవితంలోని అన్ని విభాగాలలో కానవస్తుంది, అన్వయిస్తుంది.
క్రైస్తవం దేవాలయానికి, మందిరానికి, చర్చి కట్టడానికి పరిమితం కాదు. క్రైస్తవం ప్రదర్శన కాదు, ప్రయోగం. గుడిలో, బడిలో, వీధిలో, ఇంటిలో అంతటా క్రీస్తు నీతి ప్రయోగానికి వస్తుంది. వీరు పనిచేసే స్థలంలో కూడా క్రైస్తవ నీతి పనిచేస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. ప్రియ శ్రోతలు వింటున్నారా? దాసుడు, పనివాడు విధేయుడై ఉండాలి. భయంతో వణుకుతో మరీ లోబడాలి. యథార్థ హృదయంతో సేవ చేయాలి. మనిషి ఎదట ఉన్నా లేకపోయినా మనస్సాక్షిలో యథార్థత, నిజాయితీ కలిగి పనిచేయాలి. హృదయము ప్రభువు మీద కేంద్రీకరించబడి ఉండాలి. ప్రభువుకు చేసినట్లే సేవ చెయ్యాలి. యజమానుడి పట్ల మంచి మనస్సు కలిగి ఉండాలి. ఫలితంగా పనివానికి అభివృద్ధి, ఆశీర్వాదం కలుగుతాయి. యజమాని దేవునికి విధేయుడై ఉండాలి. పనివాడికి, పని చేయించే యజమానికి ఇద్దరికీ పై యజమాని క్రీస్తే. తన క్రింద పనిచేసేవారిని యజమాని బెదిరించకూడదు. యజమానికి పనివానికి ఇద్దరికీ తీర్పు తీర్చేవాడు ప్రభువే. దేవుని బిడ్డలు తమ భక్తి ప్రమాణాలను తాము పనిచేసే చోట అమలుపరచాలి. అసలు మనమెందుకు పనిచెయ్యాలి అనేది ప్రశ్న. ఒక చోట ఆలయం నిర్మిస్తున్నారు. ఒక దర్శకుడు అక్కడికి వచ్చి ఒక పనివాణ్ణి అడిగాడు, నీవేం చేస్తున్నావు? అందుకు పనివాడు అన్నాడు, నీకు కనపడడం లేదా? నేను రాళ్లు మోస్తున్నాను. అదే ప్రశ్న మరో పనివాణ్ణి అడిగాడు దర్శకుడు. బాబు, నేను యాంత్రికంగా ఏదో చేస్తున్నా, నెల కాగానే జీతం డబ్బులొస్తాయి, అందుకు పనిచేస్తున్నా. మూడో పనివాడు అదే ప్రశ్నకు జవాబుగా అన్నాడు, అయ్యా, నేను దేవుని మహిమార్థమై ఒక గొప్ప మందిరం కడుతున్నాను. చూచారా శ్రోతలు, పనిని గురించి వివిధమైన అభిప్రాయాలుంటాయి. కాని దేవుని బిడ్డలకు పనిని గురించిన ఒక నిర్దిష్టమైన మనస్సాక్షి ఉంటుంది. పనిచేయడం కేవలం డబ్బు కోసమా? కాదు. పని అనే దానికి దేవుని బిడ్డల దృష్టిలో ఆధ్యాత్మిక విలువ ఉంది. క్రైస్తవ విశ్వాసులు దేవుని కొరకు, దేవుని మహిమ కోసం పనిచేస్తారు. క్రీస్తుకు తమను తాము అప్పగించుకున్న వారికే పని విలువ తెలుస్తుంది. క్రైస్తవ విధేయత యజమానులకు ఉండాలి, పనివారికి ఉండాలి. యజమానికి పనివాని ఆధ్యాత్మిక జీవితం మీద అధికారం ఉండదు. అట్టి అధికారము క్రీస్తుకు మాత్రమే ఉంది.
పనివాడు భయముతో వణుకుతో పనిచెయ్యాలి అంటాడేమిటి? ఈ భయం వణుకు యజమానుణ్ణి బట్టి కాదు, బాధ్యతారహితంగా ఎక్కడ పొరపాట్లు చేస్తానో అని దేవునికి భయపడతాడు. తన యజమానికి మర్యాద చూపుతాడు, అతణ్ణి ఘనపరుస్తాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం యాభయో వచనం, దేవునికి భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉంటుంది. క్రైస్తవ సేవకుడు హృదయపూర్వకంగా తన ప్రభువును మహిమపరచడానికి ప్రార్థనపూర్వకంగా మంచి పని చేస్తాడు. పని పని కోసం కాదు, పని నిష మంచిది కాదు. ఒకటి కొరింథీ ఆరో అధ్యాయం ఇరవయో వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. అంటే మీరు దేహముతో చేసేదంతా మిమ్మల్ని కొన్న ప్రభువును మహిమపరచడానికి. మనము పని దొంగలం కాకూడదు. యజమాని అధికారి ఎదట ఉండి చూస్తున్నాడని చెప్పి ఎంతో శ్రద్ధగా పనిచేస్తున్నట్లు నటించడం ప్రభువుకు ఇష్టముండదు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనం, వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షిస్తారు. యాంత్రికంగా పనిచేస్తారు, పని మీద మనసు పెట్టరు. ఇలాంటి పనివారిని ప్రభువు గద్దిస్తాడు. క్రీస్తు కోసం ఆయన చిత్తం నెరవేర్చడానికి హృదయపూర్వకంగా నిజాయితీగా మంచి పని చెయ్యాలి. నా తండ్రి చిత్తము నెరవేర్చడము, ఆయన పని తుదముట్టించడము నాకు ఆహారమై ఉన్నది అన్నాడు ప్రభువు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనమంటోంది, మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేస్తాము. మనమేమి పనిచేసినా, ఎవరి కింద పనిచేసినా మన యజమాని క్రీస్తు అని నమ్మాలి. ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం మన పనికి ఫలశ్రుతిని నిర్దేశించి చెబుతుంది. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులు, కదలని వారు ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. రెండు కొరింథీ ఐదో అధ్యాయం పదో వచనం మనకు న్యాయపీఠమున్నదని జ్ఞాపకం చేస్తోంది. తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందేటట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షం కావాలి, హాజరు కావాలి.
శ్రోతలు, పాఠం ముగిసింది. మీరందరూ నాతో ఈ ప్రార్థన చెప్పండి. దేవా, నీకు కృతజ్ఞతలు. నేను క్రీస్తునందు నూతన సృష్టిని. నా పాత లక్షణాలు, అలవాట్లు అన్నీ పోయాయి. యేసు స్వభావం, ఆయన లక్షణాలు నన్ను ఆక్రమించాయి. యేసు స్వభావం నాలో పరిపక్వతను పుంజుకుంటున్నది. నేను వాక్య పఠనలో, ధ్యానంలో ఎక్కువ సమయం గడుపుతాను. ప్రభు, నిన్నే ఆరాధిస్తాను, స్తుతిస్తాను. ఇతర విశ్వాసులతో సహవాసం చేస్తాను. దేవా, నీ వాక్య సత్యం నన్ను స్వతంత్రుణ్ణి చేసింది, నన్ను స్వతంత్రుణ్ణిగా ఉంచుతుంది. నా పనిలో ఆధ్యాత్మిక నాణ్యత ఉండేటట్లు నన్ను బలపరచు. మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్.